Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీస్లో డే ఫైవ్. మా ఇంటి స్పెషల్
బీట్రూట్ రైస్ ఈరోజు వచ్చేసి. ఇక బీట్రూట్ ఏమో తురిమి పెట్టుకున్నాము, అన్నము వేడన్నము కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. కొంచెం ఆయిల్ వేద్దాం.
ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేస్తామా?
జీలకర్ర ఆవాలు, కొంచెం పప్పు, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇదండి కొంచెమే అల్లం ఎల్లిగడ్డ
అండ్
కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి,
మొత్తం కలిపేసుకోవాలండి ఒకసారి ఇలా. దీని తర్వాత ఏమేస్తాము?
బీట్రూట్
సో తురిమి పెట్టుకున్న బీట్రూట్ అయితే వేసేసుకున్నాం ఇప్పుడు ఇందులో.
ఏంది అడిగిరాపు
ఇలా అండి, ఇలాగా మగ్గాలమ్మా. ఇది సాల్ట్ ఏమన్నా వేస్తాం?
మాకు వేస్తే వేస్తా సాల్ట్ వేస్తే ఇందులో నీరంతా వచ్చేది.
ఓకే, కొంచెమే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం మనం. సో దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం రిలీజ్ అవుతుంది.
పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇది మగ్గనిద్దాం, ఒక టూ మినిట్స్ అంతే.
ఓకే,
సో ఇదండి, ఇది మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో రైస్ వేద్దాము.
చాలా సింపుల్ అయిపోయింది, ఎక్కువ టైం ప్రాసెస్ ఏం లేకుండా మనం. సో ఇది మొత్తం కలుపుకుందామండి.
సో ఇదండి మొత్తం కలిపేసాం కదా, ఇలా ఉంది, బాగుంటుంది. ఎవరిష్టం వాళ్ళది. నిమ్మకాయ పిండుకుంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరిష్టం వాళ్ళది. ఇదండి వేడి వేడిగా లంచ్ బాక్స్లోకి అయితే బీట్రూట్ రైస్ అయితే అయిపోయింది.
సో ఇదిగోండి, లంచ్ బాక్స్ రెసిపీలో బీట్రూట్ రైస్ అయితే అయిపోయింది. Tasty and healthy beetroot rice. So మీకు కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.